సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. మహిళలకు గుడ్ న్యూస్, వచ్చే నెల నుంచే మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు. తెలంగాణలోని మహిళలకు రేవంత్ సర్కార్ త్వరలో గుడ్ న్యూస్ చెప్పేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. తెలంగాణ ఎన్నికల సమయంలో ప్రచారంలో సమయంలో ప్రచారంలో భాగంగా ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. అధికారంలోకి వచ్చిన రెండో రోజే ఆరు గ్యారెంటీల్లో రెండు గ్యారెంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ కార్డులు పరిమితి పదిహేను లక్షల వరకు పెంచింది. తాజాగా మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చేందుకు రేవంత్ సర్కార్ మాత్రం రెడీ అవుతుంది. వచ్చే నెల నుంచే తాజాగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేందుకు రేవంత్ సర్కార్ కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. బడ్జెట్ స్కీమ్లో కోసం నిధులు కేటాయించే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఏటా పదివేల కోట్లు అవసరమవుతాయని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తుంది. మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఈ పథకం అమలు చేయనుంది. ఎంపీ ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందుకే అమలు చేసే యోచనలో రేవంత్ సర్కార్ ఉన్నట్టు తెలుస్తుంది. ఒక మహిళకే తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం అమలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుండగా కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తున్నట్లు తెలుస్తుంది. రేషన్ కార్డు ప్రామాణికంగా పథకం అమలు చేసే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు ట్యాక్స్ చెల్లించే వారికి ఈ పథకం వర్తించకపోవచ్చని అధికారులు అయితే అంటున్నారు. భర్త ట్యాక్స్ కట్టినా లేదా జీఎస్టీ రిటర్న్ ఫైల్ చేసినా అర్హులు కాదనే సమాచారం వస్తుంది. దీనిపై మరికొన్ని రోజుల్లో అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇది మాత్రం నిజమైతే కాదు. ఈ పథకం అనేది పార్లమెంట్ ఎన్నికల ముందు అమల్లోకి వస్తే కాంగ్రెస్ పార్టీకి పెద్ద ప్లస్ అవుతుందని రాజకీయ నిపుణులు అయితే అభిప్రాయపడుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.